కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తోంది, సంక్షేమం అభివృద్ధి ఏ విధంగా చేపడుతోంది అనేది తెలియచెప్పేందుకు చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని 8, 9 వార్డుల్లో నిర్వహించారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆయా వార్డుల్లోనే స్థానిక నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ విధానాలని వివరించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా 8, 9 వార్డులలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి సంవత్సర పాలన గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అంతేకాక సంక్షేమం పట్ల ప్రజల అభిప్రాయం, అలాగే స్థానిక సమస్యల గురించి కూడా ప్రజల నుంచి మంచి స్పందన వచ్చినందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో ఎంతో మార్పు వచ్చిందని, పాలన బాగుందని ప్రజలు చెప్తున్నారని చెప్పారు. స్థానిక సమస్యలను కూడా తమ దృష్టికి తీసుకువచ్చారని చెప్పారు. వాటిని పరిష్కరించే దిశగా ముందుకు వెళతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవును, ఎందుకు పట్టలేదని అడిగావు? ఏం చేస్తూ ఉంటారు మీ వారు? ఒక్కళ్ళే ఉంటారు. పిల్లలు ఏం చేస్తారు? ఈరోజు 8, 9 వార్డుల్లో తొలి అడుగు కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఈ రెండు వార్డుల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నేతలందరూ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈ రోజున ప్రత్యేకంగా తొలి అడుగు కార్యక్రమంలో గమనిస్తూ ఉంది ఏంటంటే, ఏ అయితే ఈ సంవత్సర కాలం పాటు సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ, సామాజిక అంశాలు కానీ చాలా బాగా చేస్తున్నారని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పుకుంటున్నారు. అయితే ఇది కాదు, మేము ఇంకా ఏమి చేయబోతున్నాం, ఎట్లా చేయబోతున్నాం, ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయబోతున్నాం అని చెప్పి ప్రతి ఇంటికి కూడా ఈ యొక్క రాష్ట్ర పాలన ఈ రకంగా ఉంది, వనరులు లేకపోయినా వనరులు ఏర్పరచుకుంటూ సంక్షేమాన్ని అమలు చేసుకుంటూ పరిశ్రమలు తీసుకొస్తూ ఉద్యోగ అవకాశాలను మెరుగుపరుచుకుంటూ నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించే కార్యక్రమానికి నాంది పలికినటువంటి యువ నాయకుడు లోకేష్ గారి గురించి, అదేవిధంగా ఈ కూటమి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ఏ రకంగా శ్రమ చేస్తూ ఉన్నారు, ఎవరి కోసం శ్రమ చేస్తూ ఉన్నారు, దేనికోసం శ్రమ చేస్తూ ఉన్నారు, ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళటానికి చేసే ప్రయత్నం ఏ రకంగా ఉంది అని చెప్పి చెప్పాల్సిన అవసరం.